జార్జెట్ శారీ అండి, ఇది చాలా బాగుంది. జార్జెట్లో షిఫాన్ ఇది. ఇందులో సాటిన్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పెయింటింగు బ్లౌజు. ఇది పల్లో, ఇది ఇది బ్లౌజు సాటిన్, ఇది హ్యాండ్ పెయింటింగు. చాలా బాగుంది, కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది ఇది. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడేనండి. ఇది ప్రింటెడ్ శారీ అండి ఫ్లోరోలో, ఇది అంతే సిక్స్ హండ్రెడే. ఇందులోనే ఇంకొక పీసు ఇలా సాటిన్ బ్లౌజ్ వస్తుంది, డిఫరెంట్ బ్లౌజ్ అండి. సాటిన్లో చాలా లుక్ ఉంటుంది కట్టుకుంటే కూడా. మంచి కలరు, రామా గ్రీన్ కలరు, సిక్స్ హండ్రెడే. ఇది వేరే అండి, ఇది వేరే, ఇది చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా సాటిన్ బ్లౌజ్ ఇచ్చారు, కాకపోతే డిఫరెంట్ ఫ్లోరల్లో ఇచ్చారు. ఇలా ఇలా ఇచ్చారు ఫ్లోరల్లో. ఓన్లీ సిక్స్ హండ్రెడేనండి ఇది కూడా. అందులోనే ఇంకొకటి లైట్ కలర్ చూడండి, చాలా బాగుంది. దీనికి సాటిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్ అండి. చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి. ఈ శారీ కూడా చూడండి చాలా బాగుంది. ఇందులో కూడా బ్లౌజ్ చూసారా ఎలా వచ్చింది ఇందులో, చాలా అంటే చాలా వర్క్తో ఇచ్చారండి. ఇది చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడేనండి. ఈ కాటన్లో ఉన్నాయండి శారీస్. ఇలా దీనికి కూడా డిఫరెంట్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ప్యూర్ కాటన్. చూసారా, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. ఇలా దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడేనండి. ఇందులోనే ఒకటి ఎల్లో. ఇదైతే చాలా వెయిట్ ఎక్కువ ఉందండి, చాలా వెయిట్ ఉంది శారీ, సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఇది సాటిన్ కాదు, ఇది వేరే క్లాత్ ఉంది. చాలా మెత్తగా ఉంది, బాగుంది. ఇలా ఉంది శారీ, చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడేనండి. ఈ శారీస్ కూడా అండి. ఇది అసలు చూడండి ఎంత క్లాత్ మెత్తగా ఉంది, కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతారు. ఎట్లా స్టెప్స్ వేస్తే అట్లా వస్తాయండి, చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, సిక్స్ హండ్రెడే. ఇది నేను ఇప్పటివరకు చూపించాను కదా, అందులోనే కాకపోతే డిఫరెంట్ కలరు, పింక్ చాలా బాగుందండి. పింక్ కూడా కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడే.
చూడండి, చాలా బాగుంది శారీ అంటే చాలా బాగుందండి. మడతలు పోతాయని విప్పట్లేదండి. ఇది కూడా సిక్స్ హండ్రెడ్. అందులోనే ఇంకో కలరు పికాక్స్ వచ్చినాయి. దీనికి కూడా చాలా బాగుంది. ఇది కూడా సిక్స్ హండ్రెడేనండి. ఇది ఇంకొక కలర్ అండి. చాలా అంటే చాలా ఎంత ఎలిగేట్ అంటారు కదా, అలా ఉంటుంది. చాలా వేసుకుంటే ఎంత అందంగా ఉంటారంటే చెప్పనవసరం లేదండి, చాలా అందంగా ఉంటారు ఈ శారీ. చూడండి, ఓన్లీ సిక్స్ హండ్రెడే. ఇవి షోరూమ్లలో అయితే చాలా రేట్స్ ఉన్నాయి, మినిమం థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి. కానీ సిక్స్ హండ్రెడ్కే అమ్మేస్తున్నానండి. కొత్త స్టాకు నిన్నే వచ్చింది, చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే శారీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. ఇంకొక శారీ మర్చిపోయాను, ఇది చూడండి. ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి కానీ పెట్టట్లేదు, తర్వాత పెడతాను. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఓన్లీ ఇవన్నీ ఫైవ్ హండ్రెడేనండి. Only five hundred, only five hundred, only five hundred, only five hundred. చూసారా, ఇవి సేమ్ రెండు వచ్చాయి చూడండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడేనండి. ఏమొస్తుందండి అసలుకి? ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్, చాలా అందమైన శారీస్. ఇదేమో దీన్ని కోటా శారీ అంటారు కదా, అలా ఉంది కోటా. ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడేనండి. కోటాలో ఇలా వచ్చింది. ఇందులో బ్లాక్ వచ్చిందండి బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా ఉంది స్టాకు, ఇంకా నేను పెట్టట్లేదు, చాలా స్టాక్ ఉంది, ఇంకా పెట్టట్లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ తీసుకోండి, చాలా అందంగా ఉన్నాయి, అందమైన శారీస్ ఇవన్నీ తీసుకోండి. ఓకేనా, బాయ్ అండి.